హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి 2 రోజులు జరిగిన విషయాలైతే ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ రోజు వచ్చేసరికి ఇలాగ మా ఊరిలో శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవస్థానం ప్రతిష్ఠ జరిగిన రోజండి. ఇలా ప్రతిష్ఠ జరిగిన రోజున ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. భారీ ఎత్తున ఊరు మొత్తానికైతే అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయండి. ఇలా కోలాటాలు, అమ్మవారి వేషధారణలో నృత్యాలు అయితే జరుగుతాయండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు. మా ఊర్లో ఇలాగ గుడులకు సంబంధించి చాలా బాగా జరుగుతాయండి కార్యక్రమాలన్నీ. మేము ఆ రోజు మధ్యాహ్నం 12 గంటలకల్లా అక్కడికి వెళ్ళామండి. ఫస్ట్ గుడి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇలాగ అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాము. చూశారు కదా అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారో. చాలా అంటే చాలా రష్గా ఉంటుందండి. ఇంకా నేనైతే భోజనాల కాడైతే ఏం షూట్ చేయలేదు. దర్శనం చేసుకొని ఇలాగ బయటకు వచ్చేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నామండి. ఈ అమ్మాయి వచ్చేసరికి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మా పెద్ద మేనకోడలు. మేము ఇలా కొబ్బరికాయలు అవి కొట్టేసుకొని తర్వాత వెళ్ళి భోజనం అయితే చేసేసుకున్నామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా సెలవులకు కూడా పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదని చెప్పేసి కనీసం బయట టిఫిన్కైనా వెళ్దామని చెప్పేసి వెళ్ళామండి. నేను, పిల్లలు, మా వారు అయితే బయట టిఫిన్ చేస్తున్నాము. అక్కడి నుంచి వస్తూ చికెన్ అయితే తీసుకొని వచ్చామండి. ఇదైతే మా నర్సరావుపేట. చికెన్ తీసుకొని వచ్చేసి ఆ రోజు నేనైతే చికెన్ ఫ్రై చేశానండి. ఇంకా మధ్యాహ్నం ఇలాగా రైస్ అయితే వండేసాను. అలాగే టమాటా పప్పు చేశానండి. టమాటా పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చికెన్ వచ్చేసరికి ఇలాగ ఫ్రై అయితే చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి చికెన్ ఫ్రై అయితే చేశాను. మీలో అప్పటికి అందరికీ పిల్లలకి అందరికీ పెట్టేసేసానండి. పిల్లలు అత్తయ్య తినేశారు. ఇంకా నేనైతే తింటున్నాను. అప్పుడు మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలాగా పప్పు చికెన్ కాంబినేషను? ఇక మధ్యాహ్నం భోజనం చేసేసుకున్నాము. సాయంత్రము ఇలాగా అక్క వాళ్ళతో అయితే సరదాగా గడిపానండి. ఈ ముగ్గురు వచ్చేసరికి మా పిన్ని వాళ్ళ అమ్మాయిలు, మా సొంత అక్కలండి. ఇలా సాయంత్రం అందరం కలిసి సరదాగా ముచ్చట్లే చెప్పేసుకున్నాము. ఆ రోజైతే టైం అలా తెలియకుండా గడిచిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మన ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.